ఈ బిజినెస్ పైన ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసినావో అది రిటర్న్స్లో ఎక్స్పెక్ట్ చేయాలి.
ఓకే, ఎట్లా స్టార్ట్ చేయాలి, ఎట్లా స్టడీ చేయాలి, ఎట్లా అంటే స్టడీ చేయండి మనం దిగలేము.
Yes,
సో ఎట్లా చేయాలి, ఎంఎన్సీస్లో వర్క్ చేస్తుంటే ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, మా viewers. Hi, hello friends, welcome to my YouTube channel. So ఇవాళ నేను వన్ ఆఫ్ my ఫ్రెండ్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను యాజ్ ఏ యంగ్ ఎంటర్ప్రీనర్ లాగా. సో చాలా నాతోటే వర్క్ చేసిండు ఎంఎన్సీస్లలో, పెద్ద పెద్ద ఎంఎన్సీస్లలో చేసిండు. సో అది వదిలేసి ఇప్పుడు ఓన్గా ఒక బిజినెస్ సెటప్ చేసుకొని ల్యాప్టాప్స్ రిపేర్ కానీ, ల్యాప్టాప్ సేల్స్ కానీ, మొబైల్ రిపేర్స్ కానీ, మొబైల్ రిలేటెడ్ ఏ వస్తువైనా తన దగ్గరికి వెళ్తే దొరుకుతుంది. సో తననే ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అంటే ఒక యంగ్ ఎంటర్ప్రీనర్ లాగా అందరికీ తెలియజేయాలంటే లైక్ ఎవ్రీ వన్ can achieve అన్నట్టు తనను ఒక ఎగ్జాంపుల్ లాగా నేను ఇవ్వాలనుకుంటున్నాను. సో తన పేరు వచ్చేసి Devan Francis. So let me introduce my friend Devan Francis. చెప్పు దేవన్, మా వ్యూయర్స్ అందరికీ నీ ఎట్లా బిజినెస్ స్టార్ట్ చేసినావు, ఎట్లా ఎవరు సపోర్ట్ ఇచ్చిండ్రు నీకు, ఎట్లా ఎంఎన్సీస్లో వర్క్ చేస్తుంటే ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, మా వ్యూయర్స్ అందరికీ చెప్పు.
hi. So hi Sai Kiran. So ఇన్ని రోజులుగా నేను ఎంఎన్సీలో వర్క్ చేసిన మీకు తెలుసు already.
అవును అవును.
So it's been almost 8.5 years more already చేశాను. సో నాకేంటంటే I mean ఎప్పుడో ఒక రోజు స్టార్ట్ చేయాలి కదా, why not today అనేసి ఒక క్వశ్చన్ ఉండే. సో ఆల్మోస్ట్ నేను ఎంఎన్సీ దాంట్లో వర్క్ చేసుకుంటేనే నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈ హార్డ్వేర్ అండ్ ఎలక్ట్రానిక్స్ పైన నేను కొంచెం ట్రైనింగ్ తీసుకుంటున్నాను.
Okay okay
It's not about particular institute, but నాకు ఇంట్రెస్ట్ ఉండే కాబట్టి నేను స్టార్ట్ చేశాను.
ఓకే
సో నేను ట్రైనింగ్ తీసుకుంటా, నా టైం దీనికి స్పెండ్ చేసుకుంటా, అట్ the same moment నేను జాబ్ చేసుకుంటా, అట్లా సైమల్టేనియస్లీ కొంచెం హార్డ్ వర్క్ చేశాను. 1-2 years hard work చేశాను బాగా చేసి, then why not today అనేసి ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది.
okay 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 okay
Then I started my business and స్ట్రైట్గా పోయి ఎవరికి ఏమీ చెప్పలేదు, డైరెక్ట్గా మా ఫ్యామిలీకి చెప్పాను, ఇట్లా ఇంట్రెస్ట్ ఉంది నేను చేస్తున్నాను అనేసి అంటే వాళ్ళు కూడా థింక్ చేసి ఓకే ఫైన్, ఇప్పుడు నా కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి వాళ్ళు నాకు బ్యాక్ ఎండ్ నుంచి సపోర్ట్ చేస్తారు.
okay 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 okay.
Yes.
So నీకు అంటే నువ్వు ఆల్రెడీ ఎంఎన్సీస్లలో చేసినావు. సో ఇది స్టార్ట్ చేసి కూడా 6 months అయింది. సో ఏది బెటర్ అనిపిస్తుంది నీకు? ఎంఎన్సీస్లలో చేస్తుంటే బెటర్ అనిపించిందా, లేదా ఇక్కడ ఈ బిజినెస్ సెటప్ చేసినప్పుడు ఇది బెటర్ అనిపిస్తుందా? అంటే లైక్ రెండు లైఫ్స్ చూస్తున్నావు ఇప్పుడు ఆల్మోస్ట్ 6 months అంటే సమ్వాట్ నీకు అన్నీ తెలుసు ఉంటాయి. సో ఏది బెటర్ అనిపిస్తుంది, ఎంఎన్సీస్ లైఫా ఇదా?
సో యా, ఎంఎన్సీలో చేసినప్పుడు లైఫ్ రిలాక్స్గా ఉండే.
Okay
relax in the sense పోవాలా, జాబ్ చేయాలి, ఇంటికి రావాలి, మళ్ళీ రిలాక్స్ అవ్వాలి, అంతే. వీకెండ్లో ఫ్రెండ్స్ని కలవాలి, అది ఇది ఉంటుంది.
ఓకే
ఓకే, మంత్ ఎండ్ వచ్చేవారికి మనకు వచ్చే శాలరీ మంత్ ఎండ్ వరకు సరిగా ఉంటలేదు. ఓకే, సో ఖర్చులకు అది ఇది అనేసి, మెడికల్ ఇష్యూస్ అది ఇది అనేసి, ట్రావెలింగ్ అనేసి వెళ్తున్నాను. సో నేనేం థింక్ చేసిన అంటే, ఎందుకు ఇన్ని సంపాదించి కూడా మనం మంత్ ఎండ్ వచ్చే వరకు హోల్డ్ చేస్తలేము అనేసి.
Okay okay
so దానికోసం అనేసి నేను బిజినెస్లో ఎంటర్ అయ్యాను.
ఓకే
సో బిజినెస్లో వచ్చే వరకు నాకు ఓకే, 6 మంత్స్ స్టార్ట్ అయింది. నాకు ఓన్లీ ఇష్యూ ఏంటంటే, ఇప్పుడు అమ్మ బిజినెస్ స్టార్ట్ చేసినాం, స్టార్ట్ చేసినాక వచ్చిన దాని ఖర్చులకి వెళ్ళిపోవాలంత, just like rent, house rent, shop rent, accessories అవి అన్ని వెళ్ళిపోవాలి.
okay okay
మేజర్ ఏంటంటే అది మనకి స్టార్టింగ్ బిజినెస్ స్టార్ట్ చేసినాక వన్ మంత్ ఎక్స్పెక్ట్ చేయొద్దు కస్టమర్స్. ఏదో ఒకటో ఇద్దరు వస్తారు. బట్ అది అయినాక మెల్లమెల్ల మెల్లమెల్ల స్టార్ట్ అయ్యి ఒక వన్ ఇయర్ వరకు ఈ బిజినెస్ పైన ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసినావో అది రిటర్న్స్లో ఎక్స్పెక్ట్ చేయొద్దు.
okay okay okay
Minimum one year. Okay, so అట్లా చేస్తే కానీ మనకి రెస్ట్ ఆఫ్ the years వచ్చేసి మనకి ప్రాఫిట్ ఉండదు.
okay okay okay.
yes, అది.
సో అంటే నీకు కంపారిటివ్లీ అంటే ఎంఎన్సి కంటే ఎంఎన్సిలో కొంచెం రిలాక్సేషన్ అది ఇది ఉంటుంది. బట్ ఎట్ ఎ టైం మనకి వర్క్ అవి కూడా ఉంటాయి, అంటే వర్క్ ప్రెషర్ అది కూడా ఉంటుంది. But where come to business అనగానే నో వన్, అంటే నీకు ఎవరు రిపోర్టింగ్ ఉండరు, ఎవరు ఉండరు, నువ్వే నువ్వే sole responsibility for loss and gain. So అంటే ఇంట్లో సపోర్ట్ ఉంటుంది, బట్ మొత్తానికి అంటే లాస్ అయినా గెయిన్ అయినా కూడా you are the responsibility.
Yes,
So అంటే నీకు కంపారిటివ్ చేస్తే అంటే నీకు బిజినెస్ మంచిగా అనిపించిందా? అంటే ఆల్మోస్ట్ 6 మంత్స్లో ఎంఎన్సిది ఆ లైఫ్, అంటే ఆ లైఫ్ ఒకరికి రిపోర్టింగ్ ఉండడం అది మంచిగా అనిపించిందా?
ఆ లైఫ్. సో నాకు అదే అది చెప్పినా కదా ఆల్రెడీ, రిలాక్సేషన్ ఆ మోడ్లో ఉండే. కానీ మనం ఏంటంటే రిలాక్సింగ్ మోడ్ నుంచి బయటకు రావాలి ఏదన్నా.
ఓకే ఓకే
why because ఇప్పుడు ఈ ఉన్న జనరేషన్లో మనకి జాబ్ చేసుకుంటా సర్వైవ్ కావాలంటే చాలా కష్టం.
అవును అవును
చాలా మంది ఇప్పుడు ఇవాళ రేపు టూ టూ బిజినెస్ జాబ్స్ కూడా చేస్తున్నారు, మీరు చూసి ఉండొచ్చు.
అవును అవును
సో అట్లా బిజినెస్ వచ్చేవరకు నాకు ఓకే, ఎవరికి రిపోర్టింగ్ అవసరం లేదు, ఏం లేదు. కానీ నేనే హోల్ అండ్ సోల్ ఉండి చేయాల్సి వస్తుంది.
అవును అవును
లిటరల్లీ చెప్పాలంటే చిరిగిపోతుంది మొత్తానికి.
అవును కరెక్ట్.
Why because ఇక్కడ రెంట్ ఇవ్వాలి, షాప్ రెంట్, ఎక్స్పెన్సెస్ చేయాలి, అవన్నీ చూడాలి. మనకు వచ్చే మంత్ ఎండ్ ఏదైతే అమౌంట్ ఉందో అమౌంట్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి.
అవును అవును
ఓకే, అన్ని అందుకే చెప్పాను, ఒక వన్ ఇయర్ వరకు మనం రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయాలి.
అవును ఓకే
ఈ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయకపోతే నెక్స్ట్ ఇయర్ వచ్చేదంతా ప్రాఫిట్ ఉంటుంది.
ఓకే ఓకే
అలా సో బెటర్ ఏంటంటే బిజినెస్. కొంతమంది ఆ టైం పాస్కి వస్తారు, చేద్దాం బిజినెస్ చేద్దాం, ఇట్లా ఫ్రెండ్స్ కలిసి కలిసి బిజినెస్ స్టార్ట్ చేస్తారు.
అవును అవును అవును
నేను బెస్ట్ సజెషన్ ఏంటంటే ఎవడి సపోర్ట్ చేయకుండా నీ కాలుపై నువ్వు వండుకొని నువ్వు చేస్తే బెటర్.
ఓకే.
నా ఫ్రెండ్ ఉన్నాడులే, నా ఫ్రెండ్ త్రూ నేను చేస్తా, నా అన్న త్రూ చేస్తా, అవన్నీ కాదు. నీకు ఇంట్రెస్ట్ ఉందా, నీకు చేయాలని ఉందా, నువ్వు ఒక అమౌంట్ అనేది పెట్టుకో. అమౌంట్ కూడా ఏదో అది 5 లక్షలు 10 లక్షలు కూడా కాదు. 1 లక్ష రూపాయలు ఉన్నా కూడా, 50,000 ఉన్నా కూడా ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు.
అవును అవును అవును. Okay ఓకే
tea దుకాణం కూడా చేయొచ్చు. అట్లా నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు ముందుకు వచ్చి నువ్వు స్టార్ట్ చేయాలి అట్లా.
ఓకే ఓకే
సో ఎవరిపైన డిపెండ్ కాకు ఇవాళ రేపు. నీ కాలుపైన నువ్వు నిలబడి నువ్వు చేస్తే తప్ప నువ్వు ఎదగలేవు.
ఓకే.
అది.
సో అంటే నువ్వు ఈ బిజినెస్ సెటప్ చేసే కంటే ముందు అంటే లైక్ ఏమైనా రీసెర్చ్ చేసినావా, లేదా కోర్స్ చేసినావా? అంటే లైక్ మొబైల్ రిపేర్ అయినా, ల్యాప్టాప్ రిపేర్ అయినా, అంటే ఈ వీటన్నిటికి సంబంధించింది సమ్వాట్ నాలెడ్జ్ ఉండాలి. సో ఆ నాలెడ్జ్ లేనిది మనం ఆ బిజినెస్లో ఎంటర్ కాలేము, ఏం చేయలేము కూడా. ఏదైనా చేసినా కూడా అది ఫెయిల్యూరే అవుతుంది.
ఎస్.
సో అంటే లైక్ ఏదైనా ఇన్స్టిట్యూట్కి వెళ్ళినావా, లేదా ఎవరి దగ్గరైనా వెళ్ళి నేర్చుకున్నావా, లేదా సమ్వాట్ అంటే సమ్వాట్ నాలెడ్జ్ లేనిది మనం ఇలా దిగలేము.
ఎస్.
కంప్లీట్ జీరో నాలెడ్జ్ తోటి మనం అస్సలు దిగలేము. సో అంటే ప్రయర్ రీసెర్చ్ ఏమైనా చేసిన అంటే వన్.
సో నేనేంటంటే యాజ్ I said, ఇప్పుడు ఇంట్రెస్ట్ మెయిన్ థింగ్. ఇప్పుడు ఎవడో వేరేవాడు వచ్చి ఇంట్రెస్ట్, ఇప్పుడు మనకున్న ఇంట్రెస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఇంట్రెస్ట్ ఉందనుకో ఏదైనా చేయొచ్చు, అర్థమైందా? సో ఇంట్రెస్ట్ ఉంటే తప్ప నువ్వు ముందుకు పోలేవు.
ఓకే.
సో ఇప్పుడు ట్రైనింగ్ గురించి అంటావా, నేను as I work with different companies, నేను సైమల్టేనియస్లీ ట్రైనింగ్ తీసుకుంటా, నా ఇంట్రెస్ట్ నేను పెంచుకున్నాను. సో ఇంట్రెస్ట్ పెంచుకున్నా, అట్ the same moment నా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చేసిన.
అవును అవును.
యా, అండ్ కంపారిటివ్లీ ఇప్పుడు బిజినెస్ are ఇక్కడ, I mean inter training ఎక్కడ తీసుకోవాలా అదేం లేదు, స్పెసిఫిక్ అయితే ఏం లేదు. నేనేం సజెషన్ చేస్తున్నా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సికింద్రాబాద్ కానీ అమీర్పేట కానీ ఎన్నో ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. నేను మంచిగా చెప్తా, నేను మంచిగా చెప్తా అని ఎవడెవడో అంటాడు.
అవును అవును.
నేను సజెషన్ ఇచ్చేది ఏంటంటే ఒక మినిమం 5 ఇన్స్టిట్యూట్ చూసుకో.
ఓకే.
ఆ 5 ఇన్స్టిట్యూట్స్లో 3 ఇన్స్టిట్యూట్స్ బెటర్ ఏదని చూసుకో.
ఓకే.
ఆ 3 ఇన్స్టిట్యూట్స్లో ఏది ట్రైనింగ్ ఏది బాగా ఇస్తున్నాడో జస్ట్ ట్రయల్ ఎవరైనా ఇస్తాడు.
అవును.
ఆ ట్రయల్ చూసి వాడికి ఎంత నాలెడ్జ్ ఉందో, యాజ్ అ టీచర్కి ఎంత నాలెడ్జ్ ఉందో ఏందో చూసి అది మనకు అర్థమైతే ఓకే అయితేనే ముందుకెళ్ళాలి.
ఓకే.
అట్లా ఎవడో తక్కువ, వీడు తక్కువలో చేస్తుండు కదా, వీడు తక్కువలో చేస్తుండు కదా, నేను వీని దగ్గర పోతా అంటే వాని దగ్గర నాలెడ్జ్ ఉందా లేదా అని తెలియదు.
ఓకే.
ఓకే, అది సంగతి. సో అట్లా ట్రైనింగ్ తీసుకుంటే, చెకింగ్ చేసి ట్రైనింగ్ తీసుకుంటే బెటర్ అవుతుంది.
Okay.
And coming to new entrepreneur, ఇప్పుడు మనకి చెప్పాను, ఇప్పుడు మినిమం 50,000 ఉన్నా కూడా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, సో బిజినెస్ స్టార్ట్ చేయడానికి మెయిన్ థింగ్ ఏంటంటే ఒక షాప్ కానీ లేకపోతే చూసుకోవాలి, అదే కామన్ ఏమైనా.
సో కామన్ చేసి మనం మెయిన్గా ఏంటంటే పర్టికులర్గా కస్టమర్ సాటిస్ఫాక్షన్ చూడాలి.
ఓకే.
ఓకే, ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను ఏంటంటే ప్రోడక్ట్ ఎవరైనా అమ్ముతారు, ఇప్పుడు నువ్వైనా అమ్ముతావు, నేనైనా అమ్ముతావు, బట్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఇప్పుడు కొంతమంది లో కాస్ట్ వాళ్ళు ఉంటారు, హై కాస్ట్ వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎట్లా మీడియం ఉంటారు. సో మనం ఆ మీడియం వాళ్ళని టార్గెట్ చేసుకుంటా మీడియం కాస్టింగ్ పెడితే కస్టమర్ సాటిస్ఫై అయితే కంపల్సరీ ఎంత దూరం ఉన్న వాళ్ళకు కూడా వస్తాడు. అట్లా వచ్చి వాళ్ళు సర్వీస్ చేసుకుని వెళ్తారు.
Okay.
If you're giving good satisfaction with customer, they will definitely come. అది.
సో అంటే ఇప్పుడు కొత్తగా అంటే స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, లైక్ ఎంటర్ప్రీనర్ లాగా రావాలనుకున్న వాళ్ళు, అంటే సమ్వాట్ అంటే ఎంత పెట్టుబడి తోటి స్టార్ట్ చేయాలి, లేదా ఎంత అంటే లైక్ ఏ బిజినెస్ చేయాలి ఏంటి అనేది ఇవన్నీ ఆలోచించుకుంటారు, ఇవన్నీ ఆలోచించుకొని దిగుతారు. సో అంటే నువ్వు కూడా ఇవన్నీ ఆలోచించుకొని దిగినావు, లాస్ కానీ గెయిన్ కానీ. సో ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి అంటే ఒక నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? అంటే లైక్ ఎట్లా స్టార్ట్ చేయాలి, ఎట్లా స్టడీ చేయాలి, ఎట్లా అంటే స్టడీ చేయాలి మనం దిగలేదు.
దిగలేదు.
సో ఎట్లా చేయాలి ఏంటి అనేది నువ్వు ఒక అంటే సజెషన్ లాగా లైక్ చెప్పాలనుకుంటున్నావు.
సో గుడ్ క్వశ్చన్. యాక్చువల్గా చెప్పాలంటే, సో నేను సజెషన్ ఇచ్చేది ఏంటంటే, just for example tea stall ఉంది. ఓకే, సో ఒక టీ స్టాల్ అనేది ఆల్మోస్ట్ 20-30 కిలోమీటర్స్ ఫార్ ఉంది ఇటుకి.
ఓకే.
ఓకే, సో మనుషులు ఏం చేస్తారంటే మెయిన్లీ టేస్ట్, టీ టేస్ట్ బాగుందా, టీ క్వాలిటీ తోటి ఉన్నదా, అండ్ సర్వింగ్ ఎట్లా చేస్తున్నారు, అది మెయిన్ చూస్తారు.
అవును.
అది క్లిక్, అది ఓకే బాగుందంటే ఎంతమంది అయినా అంత దూరం పోయి తాగేసి వస్తారు ఇట్లా.
అవును.
ఓకే, పక్కన ఉన్న టీ షాప్ వాడు దేకరు.
అవును, కరెక్టే.
ఎందుకు? వాడికి టేస్ట్ లేదు, క్వాలిటీ లేదు, సర్వీస్ బాగాలేదు. అట్లా ఉన్నప్పుడు వీని దగ్గర ఎందుకు పోతారు? మా అందరికీ పోతారు కదా. సో నేను ఏం చెప్పడానికి ఏంటంటే, మెయిన్ థింగ్ ఏంటంటే క్వాలిటీ, సర్వీస్, కస్టమర్ సాటిస్ఫాక్షన్, ఇంకోటి గుడ్ I mean service ఇవ్వాలి.
ఓకే.
ఆ మూడు కంపల్సరీ. అండ్ రీసెర్చ్ చేయాలి దీనిపైన. ఇప్పుడు మీడియట్ మిడిల్ కస్టమర్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, how they are expecting, what they are expecting, and how we need to give good service.
ఏ బిజినెస్ చేస్తున్నారు? Okay.
Yes, అట్లా అవి థింక్ చేసి మనం ముందుకెళ్ళాలి. ఇది ఇప్పుడు థింక్ చేసిన రేపు బావిలో దూకినట్టు కాదు కదా.
అవును అవును.
సో రీసెర్చ్ అనేది కంపల్సరీ ఉంటారు. అది మనకు 100% కన్ఫర్మ్ అవుతుంది. రీసెర్చ్ కన్ఫర్మ్ అయితే ఓకే అవుతుంది అంటేనే ముందుకెళ్ళాలి. అంతే తప్ప ఇవాళ ఇప్పుడు థింక్ చేసినా రేపు పెట్టినా ఎల్లుండి మళ్ళీ లాస్ వచ్చింది, రేపు ఎల్లుండి దుకాణం తీసేసిన అంటే నువ్వే లాస్ అవుతావు.
ఓకే. అంటే ఇప్పుడు నువ్వు ఆల్మోస్ట్ ఇప్పుడు 6 మంత్స్ అయింది పెట్టి. సో 6 మంత్స్లో like different different customers, high rated customers కూడా వస్తుండొచ్చు. అంటే ఇదేంటి ఇట్లా చేసినావు అని కూడా వస్తుండొచ్చు.
ఎస్.
సో అట్లాంటి కస్టమర్స్ చూస్తుంటావు, మంచిగా చూస్తుంటావు, మంచిగా చేసినందుకు ఎక్కువ అమౌంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో అంటే నీ సర్వీస్ ప్రకారం నువ్వు చూసిన కస్టమర్స్ అంటే ఎట్లున్నారు? అంటే లైక్ నీకు వచ్చిన కస్టమర్స్ ఎట్లుండే, అంటే వాళ్ళ మెంటాలిటీస్ ఎట్లుండే? మంచిగా?
సో బేసికల్గా కస్టమర్స్ అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటారు. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది హై రేటెడ్ కస్టమర్స్ ఉంటారు. సో మనం way of talking, way of behaving అనేది డిపెండ్స్ ఉంటుంది. కొంతమంది రూడ్గా మాట్లాడతారు. మనం కూడా రూడ్గా మాట్లాడితే బిజినెస్ ఇష్యూ వస్తాయి ఇక్కడ.
అవును.
బిజినెస్ ఇష్యూ వస్తుంది.
అవును.
సో ఎవరైతే కస్టమర్ ఫ్రస్ట్రేటెడ్ ఉన్నారో, we need to understand his situation and we need to act as if you can satisfy the service. Okay, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాడేదో 500 రూపీస్ లాస్ అయిపోయింది. ఓకే, మనం ఏమైనా ఇవ్వగలుగుతామా? మనం ఏమైనా చేసి ఆయన సర్వీస్ చేసి ఆయనకి ఫ్రీగా కానీ లేకపోతే ఏదైనా అమౌంట్ తీసుకొని 500 కాదు ఒక 250 సర్వీస్ లాగా చెప్తా ఎగ్జాంపుల్, అట్లా చేసి వాడిని సాటిస్ఫాక్షన్ చేయొచ్చా అనేసి మనం ఒక స్కెచ్ చేసుకోవాలి మన మైండ్లో. ఆ స్కెచ్ చేసుకొని మనం చేయాలి. ఇప్పుడు గుడ్ కస్టమర్ ఉన్నాడు, వాడు ఎంత మంచిగా మాట్లాడినా నువ్వు మంచిగా మాట్లాడాలి.
అవును.
మంచిగా మాట్లాడితే వాడు అట్లా సర్క్యులేట్ అవుతుంటుంది సర్వీసెస్.
అవును.
అట్లా మనం క్యాల్కులేషన్ చేయాలి కస్టమర్స్. ఇప్పుడు కొంతమంది వస్తారు జనరల్గా, ఇప్పుడు ల్యాప్టాప్ రిపేర్ ఉంది, ఒక ఫ్రస్ట్రేటెడ్ ఉంటాడు. అట్లాంటి వాళ్ళని ఫస్ట్ కొంచెం టైం తీసుకొని హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ఒకేసారి కాదు కుదరదు అని అంటే వాడు కూడా ఇంకా ఫ్రస్ట్రేషన్ అవుతాడు. ఇక అప్పుడు ఏమనుకుంటా కస్టమర్, ఈ షాప్లో సర్వీస్ బాగాలేదు, ఈ షాప్లో బిజినెస్ సరిగా లేదు, నా హెల్ప్ సపోర్ట్ చేస్తలేదు సరిగా అనేసి వాడికి నెగిటివ్ థాట్ వచ్చేస్తుంది.
అవును.
అట్లా ఉన్నప్పుడు వాడేం చేస్తాడు, పక్క వాళ్ళకి ఏం చెప్తా, ఇక్కడ వేస్ట్ షాప్ మన వేస్ట్ అవి అనేసి చెప్తాడు. అది రావద్దు క్వశ్చన్.
ఓకే.
సో ఎప్పుడైనా కస్టమర్స్ వస్తే ఫస్ట్ మంచిగా రిసీవ్ చేసుకొని మంచిగా కూర్చొని మనం హ్యాండిల్ చేయొచ్చా ఆ ఇష్యూని మనం, అంటే ల్యాప్టాప్ ఇష్యూ కానీ ఏదైనా హ్యాండిల్ చేయొచ్చా, లేకపోతే మన వల్ల కాకపోతే ఎక్కడ అవుతుంది, ఒకవేళ ఆ ఐడియా బెటర్ సజెషన్ కూడా మనం ఇవ్వాలి.
అర్థం చేసుకో, మనతోటి అవుతుందా లేదా చెక్. బెటర్ సజెషన్.
కొన్ని సర్వీస్ సెంటర్స్లో కూడా కావు, కొన్ని బయట అవుతాయి.
అవును. బయట అయితే అవును.
ఆ బయట అయ్యేది ఎక్కడ అవుతుంది, కొన్ని ఐడియాలు ఉంటాయి.
అవును.
ఆ ఐడియాలు వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతుంది. అరే ఈయనకి హెల్ప్ I mean ఈయనకు కాకపోయినా కూడా సమ్ సజెషన్ ఇచ్చిండు, ఇక్కడ పో అక్కడ పోమని.
అవును. అవును.
అట్లా వాళ్ళకి పాజిటివ్ వైబ్ వస్తుంది, పాజిటివ్ థాట్ వచ్చి okay somehow is trying to help me out అని కస్టమర్, ఫ్రస్ట్రేటెడ్ కస్టమర్స్ థింక్ చేస్తారు. సో అట్లా we have to manage the customers.
okay. And అంటే ఇప్పుడు నువ్వు 6 మంత్స్లో ఇవన్నీ చూసినావు. ఇవన్నీ చూసిన తర్వాత అంటే ఒక నీకు అంచనా ఉంది, అంటే లైక్ నేను నడపగలను.
ఎస్.
నీకు వచ్చే కస్టమర్స్ని బట్టి నీకు ఒక అంచనా వచ్చింది, అంటే నేను నడపగలను 1 ఇయర్ కాదు, 2 ఇయర్స్ కాదు, లేదా లైఫ్ లాంగ్.
ఎందుకంటే ఒక స్టెప్ అవుట్ అయిన MNC నుంచి స్టెప్ అవుట్ అయ్యి ఒక బిజినెస్ రంగంలో వచ్చినప్పుడు దీన్ని నువ్వు పెంచుకుంటూ పోవాలనుకుంటావు కానీ తగ్గాలనుకో.
Yes. Yes.
So నీకు ఇప్పుడు అంటే నీకు ఎట్ ప్రజెంట్ అంటే 6 మంత్స్ది కాకుండా ఎట్ ప్రజెంట్ నీకు అంచనా ఎట్లుంది? అంటే నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావా? నెక్స్ట్ ఇంకో అంటే దీన్ని కాకుండా ఇంకోటి ఏదైనా సెటప్, ఇంకోటి ఏదైనా సెటప్ అంటే నీ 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 కంప్యూటర్స్ని అంటే జేఎంజే కంప్యూటర్స్ని నువ్వు ఎలా దాన్ని Circulate పెద్దగా చేయాలనుకుంటున్నావు?
Yes.
అంటే నీకేమైనా ఆలోచనలు ఉన్నాయా పెద్దగా చేయాలని?
Okay, so yeah, యాక్చువల్గా ప్లానింగ్లో ఉన్నా. సో 6 మంత్స్ అయింది. సో అట్ this before that కూడా నాకు ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా ఉండే. So somewhere from long distance, 25 kilo, 30 kilometers అట్లా కస్టమర్స్ కూడా ల్యాప్టాప్ పంపించే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కూడా ఒక్కొక్కసారి నాకు చెప్తారు ఏంటంటే, ఇక్కడ కూడా మనకు షాప్ ఉంటే బాగుంటుంది కదా మీది అని కొంతమంది కస్టమర్స్ చెప్పినారు. The way of I'm receiving the customer, it's they are satisfied. So అట్లా వాళ్ళు కూడా ఏం సజెషన్ చేశారంటే, ఏమైనా ఇక్కడ షాప్ ప్రెసెంట్లీ పెట్టొచ్చా, చేయొచ్చా అని మా అడిగారు. సో అది కూడా ప్లానింగ్ చూస్తున్నా. ఫండింగ్ కోసం చూసి ఒకవేళ అంతా సెట్ అయితే బై గాడ్ గ్రేస్ ఇక్కడ సెటప్ చేస్తాం మళ్ళీ ఇంకోటి వన్ మోర్ ప్లాన్ ఇది.
ఓకే. అంటే you are planning to expand the business అన్నమాట.
Expand the business, yes, expand the business.
So as per అంటే మేము అనుకోవచ్చు అంటే బాగానే రన్ అవుతుంది అనుకోవచ్చు.
అలా
ఆ? అంటే you are expanding అన్నప్పుడు మేము అదే అనుకోవాలి కదా.
See, expand, that is different, no? See, expanding అంటే ఓకే, నువ్వు అనుకున్న విధానం ఎట్లా అంటే ఫ్రాన్సిస్ షాప్ పెట్టిండు, లక్షలు లక్షలు వస్తుంది and is trying to expand అనేసి, అది విషయం అది కాదు.
um, ఉమ్, ఉమ్, ఆ,
సో ఇక ఇక్కడ ఇష్యూ ఏమైందంటే కస్టమర్స్ అడుగుతున్నారు. సో కస్టమర్స్ ఇప్పుడు కొంతమంది రాలేకపోతారు.
అవును అవును.
ఆ వాళ్ళ కోసము అట్ the same moment మన బిజినెస్ ఎక్స్పాండేషన్స్ కోసము ప్లాన్ చేస్తాం అంతే.
Okay
ఇంకేం నాకు ఇంత ఎక్కువ ఇన్కమ్ లేదు, ఇన్కమ్ లేదు అసలు.
okay. And half year నువ్వు చేసినా అంటున్నావు కానీ, సో అంటే మా వ్యూవర్స్కి అంటే లైక్ ఇప్పుడు నేను ఒక మొబైల్ షాప్ పెట్టాలనుకున్నా అనుకో, సో నేను ఎక్కడ వెళ్తే బెటర్ ఉంటుంది అంటే నేను ఎక్కడ వెళ్ళి నేర్చుకోవాలా, సో ఎట్లా నాకు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలా? అంటే మొబైల్ షాప్ పెట్టినాము అయిపోయింది అన్నట్టు కాకుండా, సో ఎలా దాన్ని అంటే సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవాలా? అంటే చాలా మొబైల్ షాప్స్ బయట ఉన్నాయి.
ఉన్నాయి.
సో అన్నిటికీ కంటే నీకు నీ దగ్గర ఉన్నది ఏంటి అంటే పర్టికులర్ యూనిక్నెస్ అనేది ఏంటి?
ఎస్.
అంటే నువ్వు తక్కువ చేస్తున్నావా, లేదా నీ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ అంతా కొంచెం అంటే మంచి ఎక్విప్మెంట్ తోటి లో కాస్ట్ తోటి చేస్తున్నావా అనేది, అంటే ఇది వ్యూవర్స్కి కొంచెం చెప్తే సో సమ్వాట్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఓకే, సో బేసికల్గా వచ్చి నేను చెప్పాను,
సో అంటే బాగానే ఉంది అనుకోవాలా ప్రస్తుతానికి.
ఎస్, అంతే.
అండ్ నువ్వేమన్నా మా వ్యూవర్స్కి సజెషన్ ఇవ్వగలుగుతావా? అంటే లైక్ వాళ్ళకి అంటే ఇప్పుడు ఎంటర్ప్రీనర్ దాని మీద మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం.
ఎస్,
సో వాళ్ళకి ఇప్పుడు నేను అనుకో, ఫర్ సపోజ్ నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నా. సో నాకు కానీ నా వ్యూవర్స్కి కానీ చూసే వాళ్ళందరికీ కానీ నువ్వు what is the suggestion అంటే నువ్వు ఇవ్వగలుగుతావు మా వ్యూవర్స్కి?
ఓకే. సో ఇంతకుముందు చెప్పినట్టే బేసిక్గా కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ కంపల్సరీ రీసెర్చ్ చేసుకోవాలి. సో నేను సజెషన్ ఇచ్చేది ఏంటంటే, జనరల్గా మనం రీసెర్చ్ చేయకుండా ఏది పెట్టలేము. సో మనకి ప్రాపర్ రీసెర్చ్ అండ్ ఆ రీసెర్చ్ కన్ఫర్మ్ 100% కరెక్ట్ మనం చేసింది అన్నప్పుడే బరిలో దిగాలి. బరిలో దిగితేనే ఏదన్నా కూడా హ్యాండిల్ చేయొచ్చు. ఓకే, సో పెట్టిన వన్ మంత్కి, 2 మంత్స్కి మనం బిజినెస్ లాస్ అవుతుంది కదా, ఏ కస్టమర్స్ రావట్లేదు, అట్లా అన్ని థింక్ చేయొద్దు. పర్ మంత్ ఒక కస్టమర్ వచ్చినా కూడా అది నీకు ఒక ప్రాఫిట్ అది. Okay fine, one month, 2 months మన పాకెట్ నుంచి అమౌంట్ వెళ్తుంది, రెంట్స్కి వెళ్తుంది అంటే okay fine, no problem. Monthly ఒక కస్టమర్ వచ్చినా కూడా నడుస్తుంది. అట్లా నాకు దగ్గర దగ్గర 2 మంత్స్ కస్టమర్ లేకుండే, నా ఆఫ్లైన్ కస్టమర్స్ చూసుకుంటే చూసుకుంటే అట్లా ఇక ఆన్లైన్లో కూడా ఇప్పుడు విజిటింగ్ అవుతుంది కావడం అంటే మెల్లమెల్ల స్టార్ట్ అయింది. ఆఫ్టర్ వన్ మంత్ అట్లా కావడం నాకు ఇక నాకు ఏమంటారు, అమౌంట్ ఖర్చులు గిర్చులు, రెంట్ ఖర్చు అంత వెళ్ళేటట్టు అయిపోతుంది. అట్లా నేనేం చెప్తున్నా అంటే, పెట్టిన వెంటనే ప్రాఫిట్ రావాలంటే ఇది పెద్ద ఇది కాదు ఇది. It's all about game. So you should put your interest and you have to play. Once you play, the decision will come automatically.
కొంచెం time taking process ఉంటుంది.
Time taking process కాబట్టి
మా గెయిన్స్ అంటే లాస్ గెయిన్ పక్కన పెడితే గెయిన్ రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది అంట, టైం పడుతుంది.
టైం కంపల్సరీ. Yes.
So మా వ్యూయర్స్కి లైక్ నువ్వు ఏమేం నీ షాప్లో అంటే జేఎంజే కంప్యూటర్స్లో, సో నువ్వు ఏమేం సర్వీసెస్ ఇస్తున్నావు, జేఎంజే కంప్యూటర్స్లో ఏం సర్వీసెస్ చేస్తున్నావు, సో వాళ్ళు ఇక్కడ రావాలంటే అడ్రస్ ఎక్కడ, అంటే నువ్వేమైనా డిస్కౌంట్ ఇస్తావా మా వాళ్ళకి? అంటే మే యాజ్ ఏ ఇంటర్వ్యూ చేసినప్పుడు మా కస్టమర్స్కి మేము ఎంత డిస్కౌంట్ ఇస్తాం అని అడుగుతారు కదా.
Of course, of course, of course.
So మా కస్టమర్స్ ఇక్కడికి వస్తే ఏం డిస్కౌంట్ ఇస్తావు, నీ ఏం సర్వీసెస్ చేస్తున్నావు, ఇవన్నీ చెప్తే కొంచెం నీకు కూడా హెల్ప్ఫుల్ ఉంటుంది, బాగుంటుందని మా అభిప్రాయం.
Yes. సో నేను వచ్చి సర్వీసెస్ వచ్చేది మీకు ఆల్రెడీ తెలుసు. సో పీసీ రీఅసెంబుల్ చేయడము, ల్యాప్టాప్స్ డెడ్, ఇప్పుడు ల్యాప్టాప్ నడుస్తలేదు, వర్క్ అవ్వట్లేదు. So I will repair that. And accessories compulsory ఉంటాయి ఎట్లయినా ఏదన్నా. అండ్ అదే mobile accessories and laptop accessories compulsory.
Mobile accessories.
So అవన్నీ సర్వీసెస్ ఇస్తున్నాను. At the same moment home visits కూడా ఉన్నాయి మనకి.
Oh, home visits కూడా చేస్తావు.
Yes, home visits.
అంటే ఎంత డిస్టెన్స్ వరకు చేస్తావు home visit?
So within radius of 5 kilometers యాక్చువల్గా, ఎందుకంటే still we need to go far.
5 kilometers.
So within 5 radius, 5 kilometers రేడియస్లో service ఇస్తున్నాం.
అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ 5 కిలోమీటర్స్ అవతల ఉన్నారు, బట్ ఈ నీడ్ సర్వీసెస్, అంటే కొరియర్ కానీ అట్లాంటి ఏమైనా సర్వీసెస్ చేస్తే ఓకేనా నీకు?
Yes, yeah, courier everything is possible. So courier అనేది మనం డైరెక్ట్గా ఇక్కడ నుంచే Rapido.
నీకు కస్టమర్ కాంటాక్ట్ అయ్యి నీకు కొరియర్ చేసి చేస్తే నీకు ఓకేనా?
Yes, yeah, fine. So నాకు పేమెంట్ క్లియర్ చేస్తే, లొకేషన్ షేర్ చేస్తే డైరెక్ట్ ప్రోడక్ట్ డెలివరీ అయిపోతుంది.
ఆన్లైన్లో చేస్తే ఓకే.
సో కమింగ్ టు discount, ఏదైతే మనము ఆల్రెడీ మిడిల్ బడ్జెట్ వాళ్ళని చూసుకొని ప్రైసింగ్ గీజింగ్ అంత ఉంది. సో చూసాం, మనం ఎట్లయినా వస్తే, ఎట్లా ఎట్లా వస్తారో based on that we'll try to give some discount through your
అంటే ఒక percentage ఉండాలి కదా మాకు కూడా, అంటే 20%, 30%, 100%?
okay. See, 20% అట్లా థింగ్ ప్లాన్ చేసుకోవచ్చు ఒక based on the issue actually.
20% discount. Okay
So based on the issues ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు యాక్చువల్గా అట్లా.
okay. So 20% discount ఇస్తాం మా వ్యూవర్స్కి.
Yes,
So mobile accessories, ear phones అన్నీ ఉన్నాయి మీ దగ్గర?
earphones, mobile accessories like ear pods ఉంది, మొబైల్ కేసెస్ చూసారు కదా, మొబైల్ కేసెస్, ఇంకా కంప్యూటర్ రిలేటెడ్ మన కీబోర్డ్స్, మౌజెస్, VGA cables, అవన్నీ అన్నీ ఆల్మోస్ట్ accessories.
ఉన్నాయి. సో నీకు ఇన్ఫార్మ్ చేస్తే నువ్వు అన్ని యాక్సెసరీస్ తెచ్చి వాళ్ళకి డెలివరీ చేస్తావు.
Yeah, hard disk, RAMs ఏదున్నా సరే.
అంటే అదర్ స్టేట్, అంటే అదర్ స్టేట్ కాకపోయినా లైక్ ఈ స్టేట్లోనే వేరే వేరే లొకేషన్స్లో ఉన్నా కూడా if they can, అంటే వాళ్ళు పంపిస్తే నువ్వు చేసి వాళ్ళకి రిటర్న్ పంపిస్తావా?
ఎస్, షూర్, అన్ని విత్ గుడ్ క్వాలిటీ పంపిస్తాను. There is no issue in the good quality. So as I said, me side నుంచి నాకు ఒక సమ్ కస్టమర్స్ రావాలి.
okay. మా అంటే view
You are not the only source of income for me. You have different source. So నాకు ఆ సోర్స్ కావాలి. సో నీ తరఫు నుంచి ఇంకా 5 మంది, 10 మంది రావాలి నాకు. So that is my motto.
డెఫినెట్గా అంటే మా వ్యూవర్స్కి లైక్ ఇవి ఇంటర్వ్యూ చూసిన వాళ్ళందరికీ కంపల్సరీ నువ్వు మంచి సర్వీస్ ఇస్తావని నేను అనుకుంటున్నాను.
Yes, definite,
మేము కూడా మా వ్యూవర్స్కి నేను చెప్తాను, నా కింద మెన్షన్ చేస్తాను నీ అడ్రస్, షాప్ అడ్రస్, నీ నెంబర్ అన్ని పెడతాను. సో దాన్ని బట్టి నీకు కాంటాక్ట్ అయినాక నువ్వు వాళ్ళకి రీచ్ out అయ్యి ప్లాన్ చేయాలి.
sure, definitely, definitely.
And so ఈ ఇంటర్వ్యూ అంటే ఇప్పుడు ఈ ఎంటర్ప్రీనర్ ఇంటర్వ్యూలో లైక్ నీకు what are suggestions అంటే మాకు ఇవ్వాలి, అంటే as a first entrepreneur interview తీస్తున్నాను, నిన్నే తీస్తున్నాను, నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి. సో నాకేమైనా సజెషన్స్ ఇవ్వగలుగుతావా? అంటే ఎట్లా నేను నాకు తెలిసి నీకు ఇంకో యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
Yes,
ఆ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే అది కూడా నీకు బెనిఫిట్ అవుతుంది అనుకుంటా వ్యూవర్స్కి.
sure, thank you.
సో నాకేమైనా suggestions from your side?
So suggestions అనేది, సి, ఎవరికైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉంది, చెప్పాను కదా, ఎవరికైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉంది. So only motto is research. ఆ ఒక్క రీసెర్చే మనం 100% చేస్తేనే ఏదో ఈ బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది. సో బిజినెస్ రీసెర్చ్ చేయకుండా సక్సెస్ కావాలంటే ఎవరి వల్ల కాదు.
అండ్ మనం బిజినెస్ స్టార్ట్ చేస్తే మనది 100, మన వర్క్ అనేది 100% ఉండాలి. ఆ వర్క్ అనేది 100% ఉంటేనే నీకు 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత నీ ఎక్స్పెండిచర్స్ కానీ నీ ప్రాఫిట్ కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఓన్లీ థింగ్ అంటే రీసెర్చ్. ఆ రీసెర్చ్ చేయకుండా అసలు ఈ బరిలో దిగకండి అసలు.
Okay.
Don't invest on this business once you clear.
Okay, so me YouTube channel పేరు చెప్తారా?
సో నా YouTube channel Francis Vlogs 2023. So you can also subscribe to that and you can come with that reference and I can give you best discount for it.
So చూసారు కదా నా ఫ్రెండ్ తోటి ఇంటర్వ్యూ. సో దేవన్ ఫ్రాన్సిస్ తోటి యంగ్ ఎంటర్ప్రీనర్ ప్రోగ్రాంలో భాగంగా నేను ఒక ఫస్ట్ ఇంటర్వ్యూ చేస్తున్నాను. సో ప్లీజ్ ఈ ఇంటర్వ్యూని అంటే లైక్ యంగ్ ఎంటర్ప్రీనర్ ఇంటర్వ్యూ లాగా కొన్ని మీకు వీడియో అంటే మా ఫ్రెండ్ చెప్పిన సజెషన్స్ కూడా తీసుకొని మీరేమైనా బిజినెస్ చేయాలనుకుంటే you can take some suggestions and ఆయన ఏం చెప్పిండో విని మీరు పాటించండి. సో నేను ఇంకా వేరే వేరే ఇంటర్వ్యూస్ తోటి మళ్ళీ వస్తాను. సో ఇవాళ నా ఫ్రెండ్ తోటి ఫస్ట్ ఇంటర్వ్యూ కాబట్టి వేరే యంగ్ Entrepreneurs వేరే వేరే వాళ్ళ తోటి కూడా ప్లాన్డ్ ఉన్నాయి.
Plan.
సో నేను తొందరలో మీకు అవి కూడా తీసుకొని వస్తాను. So thank you Devan, thank you for giving us small bite. నీ బిజినెస్ గురించి చెప్పినావు, నీ ఇన్పుట్స్ ఇచ్చినావు, అన్నీ ఉన్నాయి. సో హోప్ఫుల్లీ నువ్వు ఇంకా పైకి ఎదిగి నీ YouTube channel కూడా బాగా ఎదిగి కొంచెం మా ప్రేక్షకులకు కూడా కొంచెం మీరు 20% డిస్కౌంట్ ఇస్తా అన్నారు, అది కూడా ఇవ్వాలా.
Thank you, thank you. Yes, sure,
so ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
definitely, definitely.
So thank you.
Thank you so much. Thank you people.